హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. ఏమిటో తెలుసా? మూడం రోజులలో శుభకార్యాలు చేయకూడదా? మరి ఈ రోజుల్లో అసలు చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. hindu సాంప్రదాయాల్లో గ్రహాలు వాటి గమనాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగా లేకపోతే శుభకార్యాలు కూడా చెయ్యరు. అలాంటి కాలాన్నే మూడం లేదా మౌఢ్యం అంటారు. ఈ మూడాలు రెండు రకాలు. ఒకటి గురుమూఢం, రెండోది శుక్రమూఢం. మరి ఇది ఎందుకు వస్తుంది? మూడలతో సమస్య ఏంటి? ఈ రోజుల్లో శుభకార్యాలు చేయొద్దని ఎందుకంటారు? ఈ రోజుల్లో ఏ ఏ కార్యాలు చేయకూడదు, ఏం చేయొచ్చు, శుభకార్యాలు చేస్తే ఏమవుతుంది మొదలైన విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. నవగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఒక గ్రహమే. భూమి, సూర్యుడు ఏదైనా ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్న వారికి కనపడదు. దీన్ని అస్తంగత్వం లేదా మూడం అంటారు. గ్రహాలకు రాజు సూర్యుడు. అంటే సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోతుందంటారు. అలా గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యం, శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యం వస్తుంటాయి. ఆ సమయంలో ఆ గ్రహాలు బలహీనంగా మారిపోతుంటాయి కాబట్టి అందుకే దీనిని మూడవ అనే పేరు పెట్టి శుభకార్యాలకు దూరంగా ఉండమని పండితులు చెప్తుంటారు. రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి ముహూర్తాలు ఫిబ్రవరి పదకొండు నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు వరకు ఉన్నాయి. తిరిగి ఆగస్టు ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఆరు వరకు ఉన్నాయి. ఈ మధ్యలో అంటే ఏప్రిల్ ఇరవై ఏడవ నుంచి ఆగస్టు ఎనిమిదవ వరకు దాదాపు మూడు నెలలు మూడం, శుక్రమూఢం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి జూలై పదకొండు వరకు ఉంటుంది గురుమూఢమి. రెండు వేల ఇరవై నాలుగు మే ఏడు నుంచి జూన్ వరకు ఉంటుంది. కొన్ని పంచాంగాల డేట్స్ ఓ రెండు రోజులు అటు ఇటుగా ఉంటాయి. మూడంలో ఏం చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. శుభగ్రహాలు బలహీనంగా ఉంటాయి కాబట్టి మూడాల్లో వివాహాది శుభకార్యాలు జరపకూడదు, లగ్నపత్రిక రాసుకోకూడదు, మరియు వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోరాదు, పుట్టు వెంట్రుకలు తీయించకూడదు, గృహ శంకుస్థాపనలు కూడా చేయరాదు, ఇల్లు మారకూడదు, పెళ్లి చూపులు, ఉపనయనం, గృహారంభం, గృహప్రవేశం, యజ్ఞాలు చేయటం, మంత్రానుష్ఠానం, విగ్రహ ప్రతిష్టలు, వ్రతాలు, నూతన వధువు ప్రవేశం, నూతన వాహనం కొనుట, బావులు, బోరింగులు, చెరువులు తవ్వటం, పుట్టు వెంట్రుకలకు వేద విద్యా ఆరంభం, చెవులు కుట్టించుట, నూతన వ్యాపార ఆరంభాలు మొదలగునవి ఇలాంటివి అసలు చేయకూడదు. పంచాంగకర్తలు కూడా ఈ సమయంలో ముహూర్తాలు రాయరు, లగ్నపత్రికలు అసలే రాయరు. మరికొందరైతే పెళ్ళిళ్ళ ప్రస్తావన తీసుకురావడానికి కూడా భయపడుతుంటారు. మూడంలో ఏమేం చేసుకోవచ్చో తెలుసుకుందాం. అన్నప్రాసన చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయవచ్చు, ఇంటి రిపేర్లు కూడా చేసుకోవచ్చు, భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్ చేసుకోవడం కూడా చేసుకోవచ్చు, నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళొచ్చు, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, అలాగే నూతన వస్త్రాలు కొనుక్కోవడం వంటివి చేయొచ్చని చెప్తున్నారు. జాతకం రాయించుకోవడం, నవగ్రహ శాంతులు, జప హోమాది శాంతులు, శ్రీమంతం, నామకరణం, అన్నప్రాసన కార్యక్రమాలు గురుమౌఢ్యమి వచ్చినా శుక్రమౌఢ్యం వచ్చినా చేయవచ్చును. గర్భిణీ స్త్రీలు, బాలింతలు తప్పనిసరి పరిస్థితులలో మూడాలలో ప్రయాణం చేయాల్సి వస్తే శుభతిథులలో అశ్విని, రేవతి నక్షత్రాలలో భర్తతో కలిసి ప్రయాణం చేస్తే శుక్రదోషం వర్తించదని శాస్త్రం సూచిస్తుంది. మూడాల కాలంలో శుభకార్యాలు చేస్తే ఏమవుతుంది? మహర్షులు, జ్యోతిష్య పండితులు, అనుభవస్తులు చెప్పిన దాని ప్రకారం మూడం సమయంలో ఏదైనా శుభకార్యం చేసినా అశుభం వినాల్సి రావచ్చు, కష్టం కలగవచ్చు, నష్టం వాటిల్లవచ్చు. అయితే చెప్పాలంటే ఎలాంటి పట్టింపు లేని వారు నిరభ్యంతరంగా ఏ పనైనా చేసుకోవచ్చు. దీన్ని ఎంతవరకు పరిగణలోకి తీసుకోవాలన్నది పూర్తిగా మీ వ్యక్తిగతం. శుభగ్రహమైన శుక్రునకు మౌడ్యమి వచ్చినప్పుడు సమస్త శుభకార్యాలు నిషిద్ధము. ఈ మూడమి సమయంలో నూతన కార్యక్రమాలు చేయకూడదు. మూడమంటే చీకటి అని అర్థం. మూడమి అనేది అన్ని గ్రహాలకు ఉన్నప్పటికీ గురు శుక్రమౌఢ్యం మాత్రం మానవులపై ప్రభావం చూపుతుంది. శుక్రమౌఢ్యమి కాలంలో ప్రకృతి సంపద క్షీణిస్తుంది. సముద్రం ఆటుపోటులలో మార్పులు వస్తాయి. శుక్రగ్రహ పాలిత ద్వీపాలకు, ప్రదేశాలకు భూకంప ప్రమాదాలు పొంచి ఉంటాయి. శుక్రుడు సంసార జీవితానికి, శృంగార జీవితానికి కారకుడు. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే సంసార జీవితం సజావుగా సాగదు. ఇలాంటి వారు ఇంద్రాణి దేవి స్తోత్రం పారాయణం చేయండి. అలాగే ముఖ్యంగా ఆడవారు కాలి మెట్టలను కూడా చేయించుకోకూడదు ఈ మూడు రోజులలో. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.